హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నేను నా కుటుంబంతో కలిసి తుని మండలంలో మరువాడ గ్రామంలో సత్యం తల్లి అన్న తల్లి ఉంది. ఆ గుడి వద్దకు నా కుటుంబంతో కలిసి అందరూ వెళ్తున్నాము. ఎందుకంటే ఆ తల్లికి చిన్న కోరిక కోరుకున్నానండి. ఆ కోరిక నెరవేరింది కాబట్టి ఈరోజు ఆ మొక్కు చెల్లించుకోవడం కోసం కుటుంబంతో కలిసి అందరూ వెళ్తున్నాం. మీరు చూస్తున్న వీడియో నేను మా బావగారు కాబట్టి లాస్ట్ వరకు చూడండి. మంచి మంచిగా మేము అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేసాము. మరి ఆ గుడి విశేషాలు కూడా చూపిస్తాను మీకు. వీడియో లాస్ట్ దాకా చూసి మాతో పాటు మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. రండి మరి వెళ్దాం. మరి అమ్మవారికి మేకపోతు మరి ఇచ్చుకుంటామని చెప్పేసి మొక్కుకున్నాము. దాని ప్రకారంగా మేకపోతు కొనడం జరిగింది. అది నైట్ అంతా మేడమే కట్టాం. ఇప్పుడు గుడి వద్ద తీసుకెళ్తున్నామండి. చూస్తున్నారా, అది నేను మా మిస్సెస్. గుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమైన సమయంలో మా ఆవిడ మా ఆవిడ మీదకు మరి అమ్మవారు రావడం జరిగింది. మాకు ఎంతో సంతోషం. కాసేపు అమ్మవారు తాండవం చేశారు. తాండవం చేసిన తర్వాత కాస్త శాంతించారు.
మరి నీ మీద నమ్మకం ఆడికి.
ఉండు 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 ఉండు
అలా అక్కడ పెట్టండి.
చీరలు అలా
ఇప్పుడు మంచిలు ఇవ్వాలా అమ్మా? ఇప్పుడు మంచిలు అంటారమ్మా. ఆ పసుపు కొమ్మ కూడా ఇగో నీళ్ళు ఆ యాపకం చిన్నది బాబు.
ఆ పసుపు ఇచ్చేయి. ఆగమ్మా, ఆగు.
చిన్నది రెండు ఆగమ్మా.
నీళ్ళు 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 వేయద్దు.
ఇగమ్మా తాగు.
తాగు తల్లి, తాగు తల్లి, వస్తాం కదా నీ దగ్గరికి అది.
మేకపో మేకపోతుతో పాటు మరి కోడి పుంజును కూడా అమ్మవారికి ఇవ్వడానికి తీసుకెళ్తున్నామండి. అది చూసారా, అమ్మవారికి మరి తీసుకెళ్లే ముందు మా మేకని కానీ కోడిని కానీ మరి ఉపారం అంటే పప్పు పప్పు పెడతారు. అది తింటే చాలా సంతోషపడతాం అనమాట. ఆ విధంగానే కోడి పుంజుకి మేకకి పప్పు పెట్టడం జరిగింది. హాయ్ అండి, నమస్తే. ఈ అమ్మవారే సతెమ్మతల్లి అమ్మవారు అంటేని తుని మండలంలో మరువాడ గ్రామంలో వెలిశారు ఈ అమ్మవారు. ఈ అమ్మవారు ఈ అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడం కోసం నా కుటుంబంతో కలిసి ఈరోజు గుడి వద్దకు రావడం జరిగింది. అమ్మవారి దీవెనలతో నేను కోరిన కోరిక జరిగింది కాబట్టి నాలుగు సంవత్సరాల క్రితం ఏ కోరిక అయితే కోరుకున్నానో ఆ కోరిక నెరవేరింది. ఈ అమ్మ ఎంతో మహిమ గలనమ్మ. జై జగన్మాత. అమ్మవారు వెలిసిన ప్లేస్ అండి. ముందుగా సిద్ధి వినాయకుడు, తర్వాత అమ్మవారి పాదాలు, తర్వాత అమ్మవారి విగ్రహాన్ని మీరు చూడవచ్చు చూస్తున్న వీడియోలో. అలాగే అమ్మవారికి మరి ఉపారం పెట్టాం ఉపారం పెట్టాం అసలైన అమ్మవారు ఈ విగ్రహం వెనకాల ఫస్ట్ వెలిసిన అమ్మవారు రాతి విగ్రహం అనమాట. అది మీరు చూస్తున్నారు పాదాల దగ్గర నుంచి. ఈ అమ్మవారు మర్రి చెట్టును ఆనుకొని ఉంటారండి. అమ్మవారు చూస్తున్నారా, అమ్మవారి విగ్రహం బ్యాక్ సైడు మరి మర్రి చెట్టు ఉంది. వేర్లు అవి వేరు మనం చూస్తున్న మర్రి చెట్టు తాలూకు వేర్లండి. చెట్టు గుడి వెనక భాగం ఉంది. చెట్టును ఆనుకొని గుడి కట్టడం జరిగింది కాబట్టి మనకు చెట్టు కనిపించట్లేదు.
అమ్మవారి గుడి చుట్టూ కూడా మూడు సార్లు మొత్తం కుటుంబం అంతా కూడా కలిసి ప్రదక్షిణాలు చేయడం జరిగింది.
అమ్మవారికి మొక్కును మొక్కు చెల్లించుకునే మేకపోతుతో చెవులో మనకి ఇంకా జరగవలసిన కోరికలు ఏమంటే చెప్పుకుంటే తీరుతాయంటండి. ఆ విధంగానే నా మనసులో కోరిక కూడా అమ్మవారికి చెప్పడం జరిగింది మేకపోతు చెవులో.
అదే.
అలాగే మా కుటుంబం అంతా కూడా వారి వారి కోరికలు ఆ మేకపోతు చెవులో చెప్పుకున్నారు. మా బావగారు ఆయన కూడా చెప్పుకోవడం జరిగింది. తర్వాత మా అక్క, నాలుగో అక్క అనమాట. ఆ తర్వాత మా బామ్మర్ది, మా మిస్ అలా తమ్ముడు, అలా ఆవిడ గారు, తర్వాత మా మరదలు, మా అత్తగారు. పక్కనే పిల్లలు కూడా సరదాగా ఫోటో దిగారండి. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకని. ఇప్పుడు చూస్తున్న ఆవిడ మా రెండో అక్క అండి. ఐదు అక్కలు రెండో అక్క.
ఆహా, పైకి లేచిందే పావనికి అమ్మా.
ఈవిడ మా పెద్ద పాప. సబాస్.
ఉండు, ఒక నిమిషం ఆగు. ఏమి అలా చూస్తున్నారు?
వెనకది అది మీద నుంచి చేయండి, మీద నుంచి చేయండి.
కొడేసిలాగా మీ ఇద్దరికి నిమిషం పడతలాగుంది.
సామాన్ తీయండి. అలా ఉంచండి.
పడదలా ఉండే నీదేది ఇదేంటి?
అవి తిరగపడిపోతుంది అంజలి.
అదే
ఏ
పట్టడం రాదు కొబ్బరికాయ.
కొబ్బరికాయ కొట్టలేదు, నేతకాయలు అంతే.
అడ్జస్ట్ చేద్దాం. ఇది ఏ ఆ టైంకి అయితే ప్రసాదరా.
జై జగన్మాత, జై జగన్మాత. హారతి ఇచ్చేటప్పుడు నేను వీడియో షూటింగ్ చేస్తున్నానండి, దానివల్ల నాకు హారతి తీసుకోవడం కుదరలేదు. అందుకు కెమెరా పక్కలకు ఇచ్చి అప్పుడు నేను వచ్చి హారతి తీసుకోవడం జరిగింది. జై జగన్మాత. అమ్మకు మొక్కున్నానండి. మేకపోతుతో పాటు నేను కూడా అమ్మవారికి ఆ నీళ్ళలో తలనీలాలు సమర్పించుకుంటానని చెప్పేసి అని మొక్కున్నాను. మొక్కున్న విధంగా మరి ఆ తలనీలాలు ఇవ్వడం కోసం సిద్ధమవుతున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, చక్కగా అక్కడ చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, ఓపెన్ అండి. దానివల్ల అట్మాస్ఫియర్ అక్కడ అలాగే ఉంటుంది. కాబట్టి కింద కూర్చొని అమ్మవారికి తలనీలాలు అంటే గుండు కొట్టించుకుంటున్నాను అండి. మనిషికి మనిషి అందంలో సగభాగం మరి హెయిరే ఉంటుంది, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. దాన్ని అంత అందమైన జుట్టును కూడా అమ్మవారికి ఇస్తున్నామంటే దాంట్లో ఎంత భక్తి అని కోరుకున్న విధంగా ఇవ్వడంలో ఆనందం వేరుగా ఉంటుందండి. గుండు చేస్తున్నప్పుడు చిన్నది బ్లేడ్ తెగింది.
ప్రదక్షిణాలన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చున్నారు. ఒక పక్క వంటలు అవుతున్నాయి. అది మా నాన్నగారు, మా పిల్లలు, మా భార్య, మా కుటుంబం అంతా కూడా గుడి సమీపంలో ఆవరణలో కూర్చొని అందరూ కూడా కసకులు మాడుకుంటున్నారు. ఈ లోపల ఫుడ్ తయారవుతుందండి పక్కన చూస్తున్నారా, మటను, చికెను, అలాగే రైసు, బిర్యానీ. చక్కగా ఒక వంట మాస్టర్ని పెట్టానండి. వంట మాస్టర్ పేరండి శంకర్ అండి. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఆయన నెంబర్ కూడా మ్యాటర్లో పెడతాను. చక్కగా వండుతారు. వచ్చిన వాళ్ళందరూ ఫ్రెండ్స్ అండి, రిలేటివ్స్, ఫ్రెండ్స్ చక్కగా వచ్చి నేను పిలిచినందుకు వచ్చి నేను ఇచ్చిన ఆతిథ్యం తీసుకున్నారు. అందుకు ఎంతో సంతోషంగా ఉంది నాకు. చూస్తున్నారు కదా, మా బావగారు స్నేహితులు ఉండి అందుకని దగ్గరుండి చక్కగా వండుతున్నారు. వాళ్ళకి ఏం లోటు లేకుండా, మళ్ళీ మాట రాకుండాను. అలాగే ఎవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళకి వాళ్ళ సెక్షన్ సంబంధించి వడ్డించేలాగా ఇబ్బంది లేకుండా మనుషులు, మా ఫ్రెండ్స్, మా బంధువులు కూడా దగ్గర ఉన్నారండి. ఈయన మా బామ్మర్ది అనమాట, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ మిస్సెస్. ఈయన మా మామగారు గంట పెట్టుకున్న ఆయన. మా బామ్మర్ది వాళ్ళ అబ్బాయికి త్వరగా మాటలు రావాలని గుడి వద్ద గంట కడితే త్వరగా మాటలు వస్తాయని ఉద్దేశంతో కొత్త గంట తెచ్చి ఆ వాడి చేత కట్టేస్తున్నారండి. ఈయన మా మామగారండి, ఆయన చేతుల మీద గంట కట్టారు.
కొట్టు. ఊపు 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 ఊపురా.
ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత సరదాగా ఫ్యామిలీ అంతా కలిసి ఎంటర్టైన్మెంట్ చేసామండి. మా బామర్దులు, మా బావ, ఫ్రెండ్స్ అందరు కలిసి కాస్త ఎంటర్టైన్మెంట్ చేసాం. వన్ టైం కూడా అక్కడ ఉన్నారు, పక్కన చూస్తున్నారు కదా, షార్ట్గా ఉండి. సంక్రాంతికి వస్తున్న మూవీలోంచి విక్టరీ వెంకటేష్ గారు వేసిన సాంగ్ అండి, గోదావరి గుట్టు మీద రామచిలకమ్మ అన్న సాంగ్ అండి. ఆ సాంగ్ చక్కగా నేను మా బామర్ది కూడా, అక్కర అబ్బాయి, ఫ్రెండ్స్ ఎంటర్టైన్మెంట్ చేసాం. ఊరంతా చూడు చూడు ముసుగతన్ని నిద్రపోయిందే, ఆరాధాలన్నీ తీరకపోతే ఎట్టా బాగుందే, నాకున్న ఉన్న ఒక్క ఆడదిక్కు నువ్వే, నాకంటూ లేకుంటే నేను ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటానే అన్న సాంగ్ అండి. చక్కగా ఫ్యామిలీ అందరూ కలిసి సరదాగా ఒక ఒక ten minutes fifteen minutes enjoy చేసాం. చూస్తున్నారు కదా, మా అక్కలు, మరదలు, చెల్లి కూడా సపోర్ట్ చేశారు. లాస్ట్ దాకా చూసిన మీ అందరూ కూడా చాలా చాలా thanks అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.